షేక్ కానీ ఇది కెమెరానే.
లేదు.
ఏం భయంకరంగా ఉంది రోడ్డు కూడాను. రోడ్డు కూడా అసలు బాగలే.
కట్ చేస్తున్నా.
ఆడ బోర్డు తీసుకొని ఇటుకాను. ఆ బోర్డు తీసుకో. ఇదే రామస్వామిపల్లె, అదే రామస్వామిపల్లె, శృంగేరి శారదాంబ. మనకి కన్నడ రాదు.
కట్ చేస్తున్నా.
అన్న, సాయి కుమార్ది ఇదేనా ఇల్లు?
అంతా మా పిన్ని పెద్ద బిడ్డలు.
అంటే మా బంధువులు అవుతారా మీకు?
అంతా బందర్లో మేమంతా ఒకటే.
అవునా?
ఉన్నాడే వాళ్ళు పెద్ద గారు అంతా.
నేను లేదు సాయి కుమార్ ఇక్కడి నుంచి పోయి.
అది ఎగువ ఉండే అది దొబ్బేసి అది మళ్ళీ వాళ్ళు ఇది చేసేసినారు.
ఇల్లు అయితే ఇదేనా?
పెద్దయ్య గారిదే, వాళ్ళు పెద్దయ్య గారిదే.
ఆహా. ఎట్లెట్లనా సాయి కుమార్?
వాళ్ళ అమ్మది.
సాయి కుమార్ నువ్వు నాకు తీసుకుంటావు, నేను బొట్లనే వేసుకోండి.
వాడేనప్ప ఉండేదని చెప్పింది కాబట్టి ఆ ఊర్లో ఆయమ్మ
అంటే సాయి కుమార్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరిది.
అదే మన పుట్టిన ఊరు ఇదేనప్ప రామసాంపూర్ అనే రిలేషన్ మంది అంతా అని చెప్పిండగా ఆ కొడుకు మేము పుట్టినది రామసాంపూర్ అని ఆయన అందరికీ పుకారు లేపుతాం.
Okay okay.
అవి ఆడ ఇది టంకామాండ్ల ఆ దావలో ఆడేమన్నా ఇది చేసుకొని పోతాడు. పోతే ఏమది బర్త్డే అంతే.
Okay okay okay.
దానికే నా
అందుకే వాడాను మళ్ళా.
లేదు, అన్ని పొలాలు కాబట్టి ఇబ్బంది ఏముండదులే. పాములేముండవు ఇక్కడ. అంటే ఇల్లు లాస్ట్కి ఉంది అంతే ఇది.
పాములు
పాములు అట్లా ఏముండు. ఇల్లు అయితే పెద్దగా ఉంది అని వాళ్ళ అమ్మలదండి కదా ఇది. Okay okay okay. ఇక్కడి నుంచి చింతామణికి ఇచ్చారంట కదా వాళ్ళ అమ్మని. పెళ్ళి అయింది అక్కడ అని అంటున్నాడు ఆయన. ఎంత ఉంది చూడు ఇల్లు, ఇది పెద్దగా ఉంది.
చాలా చెట్టు కూడా మంచిగా ఉందను. లోపలికి పోతే కాయలు మంచిగా చిక్కుతాయి. లోపలికి పోతే ఏం చూస్తాను లేచింది. చాలే చూడు.
అది పోయేద్దాం రా.
చాలరా ఇంకా రాళ్ళు
బాగా పెద్దగా ఉంది ఆ పిల్ల ఇది. కాయలు ఉన్నాయి, సీతాఫలం కాయలు.
రాయలు ఉన్నాయి, పాములు ఉన్నాయి మళ్ళా.
బాగుందిరా, నీట్గా ఉందిరా. అయ్యో కోళ్ళు ఉన్నాయి దండిగా.
వచ్చారు అనుకో.
బాగా పెద్దగా ఉందని ఇల్లు.
ఇల్లు ఏం పెద్దగా ఉంది, పాములు ఉన్నాయి రా స్వామి.
లేవు లేవురా, పాములేముండురా.
కనిపిస్తుంది బాగా.
చాలా పెద్దగా అయిపోయింది. ఎండింగ్ స్టేజ్ అంతే ఇల్లు అంతే. ఇల్లు అయితే ఎండింగ్ స్టేజ్ అంటే ఎప్పుడైనా పడిపోవచ్చు.
నువ్వు నన్ను కూడా
చూడు వెళ్ళిపోతాం చూడు, ఇది చూడు పడిపోతాం కదా. అంత త్వర వచ్చేసింది చూడు అంతా. అప్పుడు గూడులు చూడు ఎంత బాగున్నాయి, డిజైన్ చూడండి అనిల్. పడిపోయినాడు ముందుకు వచ్చింది.
ఇంత ఈజీగా పడిపోతాయి, అంత ఏముండదు.
అవును, ఫుల్ బందోబస్తుగా ఉంది ఇదైతే కదా. అప్పుడు రాళ్ళు చూడండి ఎట్లా బందోబస్తుగా ఉన్నాయి.
అవునవును, అంత స్ట్రాంగ్ నీకు పడతాయా?
ఆ టాప్ ఏం చూడు, అంతా రాళ్ళతో పెట్టినారు అనిల్ టాప్ అంతాను.
ఇంకా 10 ఏళ్ళు తీసుకో. ఇంకా 10 ఏళ్ళు తీసుకో కావాలంటే.
ఆ, రాళ్ళతో ఎంత నీట్గా పెట్టినారు చూడు టాప్ అయితే. సీతాఫలం కాయలు చూడు.
అప్పటికే చూడు ఎట్లా కట్టినారు ఇది.
ఆ?
అప్పటికే ఇది ఇదొక రూము, అదొక రూము, అదొక హాలు.
ఆ.